నవ్వే బుజ్జి తల్లి, కాస్త నవ్వే, కాస్త నవ్వే. అయ్యయ్యో, ఇంకా చాలే. కాస్త నవ్వే బుజ్జి తల్లి అంటే నవ్వుతుంది. మా ఇమ్మి ఉయ్యాలు చూడండి ఎంత బాగుందో.
ఎన్ని మాటలు?
చెప్పులు ఎవరికి? కొత్తిమీర పుదీనా ఇందరా అమ్మ సిగ్గుపా.
సరుపుడి, కొబ్బరి నూనె.
సరిపడి ప్యాకెట్ వాళ్ళకి ఇచ్చేయాలి కదా. ఏంది ఇది కాదు ఏడా? ఆహా, రిన్ను ఇది కాదు, ఇది XXXXL.
Yadav.
Yadav సరిపడు అంటే సరిపడు. ఏమో చూడు, ఏమనంటే పలకరించండి అందరూ. మే పొట్టి ఎండ ఏకేస్తుంది, చెయ్యి మీద చేస్తుంది. మా ముగ్గులు చూడండి, ముగ్గులు ఎట్లా వేసినాం మేము. నేనే వేసిన, ఎట్లా వేసినా చూడండి చెప్పండి కామెంట్లో. ఇక్కడ బాతులు ముగ్గులు వేసిన. ఇటు పెద్ద పెద్ద ముగ్గులే వచ్చు, చిన్న చాలా తక్కువ. ఆడ బెంగళూరులో మనకి ప్లేస్ లేదు కాబట్టి చిన్న చిన్నవి ఎప్పుడు వేసిందే వేస్తా ఉంటా. చిన్న ముగ్గులు చాలా తక్కువ వస్తాయి నాకు, అందుకోసమే ఇలా పెద్దది ఇక్కడ వేసిన. బాబు ఇక్కడ ముగ్గు పిండి కూడా సరిగ్గా లేదు. నవ్వరా నవ్వరా, భయపడతారు. ఎవరి ఇయ్యాల గోపాలం వాళ్ళు కదా, గొర్రెలు, ఎర్ర గొర్రెలు మాకల్లా. ఆ? ఎన్ని గొర్రెలు ఉన్నాయి అబ్బా? ఏ మామ రాజమామ బాగుండవా? మాట్లాడు మామ, ఫోటో తీసుకుంటానులే మామ.
చెప్పొచ్చు. మళ్ళీ చెప్పొచ్చు ఇట్లా.
ఇవన్నీ చూడ మా ఊర్లో ఎంత బాగుండాయో అని చూసుకోవచ్చు, చూపించవచ్చు మన వాళ్ళకందరికి. మీ చిన్ని అయిపోయిందా? ఇదేవరిది యశ? ఇదే ఉన్నట్టుండే అరుస్తుంది.
కోడి.
ఎవరికైనా ఈ కోళ్ళు కావాలంటే వచ్చి ఎత్తుకోపోండి.
అది మందే అది.
ఇది మంది.
అది మంది.
టైమా చేసేస్తా, ఎక్కువ చేసినావు అనుకో. హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ఇంటికి అయితే జాతరకు వచ్చినాము. సో ఈరోజు రేపు సోమవారం మంగళవారం వచ్చేసి జాతర అనమాట. మంగళవారం అయితే మేము, బుధవారం అయితే మళ్ళీ మేము బెంగళూరుకి అయితే వెళ్ళిపోతాము. ఆ లోపల మీకు విలేజ్ స్టైల్స్ వీడియోస్ ఎలా ఉంటాయో, జాతర ఎలా జరుగుతుంది ఏంటనేది మీకు వీడియోస్లో నీట్గా చూపిస్తాను. మా అన్నదమ్ములు అండ్ తర్వాత మా వదిన, అమ్మ నాన్న, సో మా అందరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్నది నేను వీడియోస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. చూడండి. అలాగే ఇది వచ్చేసి మా తోట అండి. తోట అంటే మా ఇంటి దగ్గర మొక్కలు అమ్మ పెంచింది. ఇది నందివర్ధనం పూలు, నందివర్ధనం పూలు.
మా వదిన నన్ను ఇలా రెడీ చేసింది. తనే మా పెద్ద వదిన ఇలా రెడీ చేసింది ఆమె. సరేనా? ఇది వచ్చేసి మా కర్రీ లీవ్స్, మా కరివేపాకు చెట్టు ఎంత బాగుంది చూడండి, ఫ్రెష్గా చాలా బాగుంది. ఉదయం చూడు మా నీళ్ళు కోసం. తర్వాత నందివర్ధన చెట్లు చూపించారు. Wow super.
నా పైన.
ఇది వచ్చేసి మా నందివర్ధనం చెట్టు. పూలు అయితే డైలీ పూస్తూ ఉంటుంది, డైలీ పూలు పూస్తూ ఉంటది. సో దేవుడికి డైలీ పూజ బయట నుంచి తీసుకోదు, ఇంట్లోనే పూలు అయితే కాస్తూ ఉంటాయి.
నేను తెచ్చిందే.
ఈ చెట్టు చాలా బాగుంటుంది. చెట్టు అయితే మా
బయట అందరి ఇళ్ళకు పోయి పెరుక్కుంటా నరుస్తారని ఇంట్లో ఉంటే.
వేరే ఇంట్లోకి పోదు అంటే డైలీ బాగుంటుంది కదా. సో అదే మన ఇంట్లో మన చెట్టు ఉంటే ఆ పూలతోనే, ఇది శివుడికి చాలా ఇష్టం కదా, ఇవైతే దేవుడికి అమ్మ డైలీ పెడుతూ ఉంటది అనమాట.
ఇది నందివర్ధనము, అది ముద్ద నందివర్ధనం.
ఇది నందివర్ధనం అంట, అది ముద్ద నందివర్ధనం అంట. ఆ పక్క ఉంది ఇంకోటి మల్లి చెట్టు. ఎంత మగ్గలు కాసినాయి, ఫుల్ మగ్గుంది. ఈ పూలు కాసే లోపల మేము ఉంటాము. 2 రోజులు ఈ పూలు కాదు.
నువ్వు కనుక్కుంటావా గట్టిలో?
ఏంది? ఎస్, మల్లి చెట్టు చూడండి ఎంత బాగుందో. నాకు నిజంగా మల్లెపూలు అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు వీడియో పాటలో చిన్న చెట్టు అయితే పెంచుకున్నాను. సో అందులో 4-5 పూలు వస్తేనే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఇన్ని పూలు వస్తాయో ఇంకా కదా, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి ఇది గెనేర చెట్టు అండ్ ఇది మందారం చెట్టు. ఏదో ఏదో ఏంటి ఈ మొక్క నేను పంపించింది.
ఏం బా
ఈ చెట్టు అయితే నిమ్మ చెట్టు నేను పంపించాను. చిన్న మొలక ఇంట్లో నిమ్మకాయ పిండి నిమ్మకాయ దీపాలు పెడతాం కదా, సో అక్కడ పసుపు పిండితే ఆ మొలక వచ్చింది. ఆ మొలకని ఇక్కడ పంపిస్తే మా అమ్మ మనం తీసుకొచ్చి ఇక్కడ నాటారు. అది ఇంత పెద్దగా అయ్యి బాగా కాయలు అయితే కాస్తుంది. ఇంతకు ముందు ఊరికాడ కూడా చూపించిన, మా అత్తోళ్ళ ఊరికాడ అయితే ఇంకా చాలా కాయలు కాస్తుంది. అది ఇంకా మనం బట్టలంతా ఉతికేసి ఆరేసినాం చూడండి. ఇట్లంతా బట్టలు పిల్లలవి ఇలా చాలా. మా ఏరియా అమ్మ నాన్న అన్న తమ్ముళ్ళు వదినలు.
ఏం కావాలంటే ముడిన కావాల.
ఎండకు సరిగ్గా ఎండకు పోతే ఎండకు సరిగ్గా రాదు, ఎండకు సరిగ్గా రాదు. దగ్గరికి వచ్చేసి టైం ఎంత?
అయ్యిందంటే పోదాం.
ఎక్కడేంటి?
బాగున్నాయి.
నువ్వు చేస్తే పోతుంది.
ఎన్ని కాయలు తెచ్చినావు?
కేజీ 1000 రూపాయలు తోటలో బాగుంటాయి.
2 కేజీలు 50 రూపాయలు.
మేలు గ్రేట్ కదా.
మంచిగా ఉన్నాయి కాయలు.
రాయచూరులోనా?
తోట దగ్గర
లాట్ లాట్ అనుకున్నా.
ఎలా కూడా తింటారు బాగున్నాయని.
ఏంటి సపోటా లేదు తోటలో?
18 కాయలు, 2 కాయలు మా అన్న తీసుకొచ్చినాడు. ఇవి కూడా మా అన్న తీసుకొచ్చినాడు తోటలో. ఇవి కూడా మా అన్న తీసుకొచ్చినాడు. జిలేబీలు డిఫరెంట్గా ఉన్నాయి. పాలకోవ జిలేబీలు. ఏంటి పాలకోవ జిలేబీ భలే టేస్ట్గా ఉన్నాయా? భలే బాగుంటాయి మావి.
ఎందుకనే? తలకాయ.